మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఆరాధన వర్తమానంలో మనం యోబు గ్రంథంలో నుంచి ఎనిమిదవ అధ్యాయాన్ని ఎనిమిదవ అధ్యాయంలో కొన్ని మాటలు మనం చదువుకొని యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు మనం చదువుకున్నాం.
నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల
నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన ఎడల
సర్వశక్తుడు
సర్వశక్తుడగు దేవుణ్ణి బతిమాలుకుని ఎడల నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల
దేవుని బతిమాలుకొని ఎడల నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి
నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి
నీ నీతికి తగ్గట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును.
నీ నీతికి తగినట్లుగా నీ నివాసమును వర్ధిల్లజేయును.
అప్పుడు నీ
అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండును, తుదకు నీవు మహాభివృద్ధిని పొందుదువు.
కొద్దిగా నుండును, మహా అభివృద్ధి పొందును.
చాలు, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, ప్రేమ స్వరూపుడైన మా దేవ, మీ అపారమైనటువంటి ప్రేమకై మీ వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఈ పునరుత్థాన దినమందు బిడ్డలకు నీ పాద సన్నిధిలో చేరి నీ మాటలను నీ ప్రజలతో పంచుకోవడానికి ఇచ్చినటువంటి తరుణాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మా నోటి ధ్యానం, మా హృదయ ధ్యానం మీరే ఉండండి. మీరు మాట్లాడి మీరు మహిమఘనత ప్రభావం పొందుకున్నామని వేడుకుంటున్నాము తండ్రి. మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. విన్న వారి హృదయాల్లో ఈ వాక్యాన్ని మీరు కట్టి ఫలింపచేయమని ప్రార్థిస్తూ మా రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థన చేయొచ్చు వినమనస్సు వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ కొన్ని విషయాలు రాయబడ్డాయి. యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఐదో వచనంలో మొదటి మాటగా నీవు జాగ్రత్తగా అనే మాట చూపిస్తున్నాడు. నువ్వు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల అనే మాట మనకు కనిపిస్తుంది. మొదటి మాట దేవుణ్ణి వెతుకుట. ఏంటమ్మా మొదటి మాట? దేవుణ్ణి వెతుకుట. ఏదైనా మన ఇంట్లో పోగొట్టుపోతే దాన్ని ఎంతో జాగ్రత్తగా వెతకడానికి మనం ఇష్టపడతాం. అవసరమైతే మన పిల్లలకు కూడా ఆ విషయాన్ని చెప్తాం, మన బంధువులకు కూడా ఆ విషయాన్ని చెప్పి, నేను ఫలానా వస్తువులు పోగొట్టుకున్నాను కాబట్టి నాతో కూడా మీరు కూడా వెతకండి, ఒక వస్తువు నేను పోగొట్టుకుపోయాను పోగొట్టుకున్నాను అని మనం మాట్లాడటం వింటూ ఉంటాం. ఏదైనా పోగొట్టుకోండి, డబ్బు పోగొట్టుకున్నా, లేకపోతే బంగారం ఊడిపోయినా, వెండి ఊడిపోయినా, మన వస్తువులు ఏదైనా కనిపించకపోతే మనం వెతుకుతాం. అవునా కాదా? వెతుకుతాం. అలాగే దేవుడు కూడా ఏం చెప్తూ ఉన్నాడంటే, మీరు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన ఎడల అనే మాట మనకి ఎక్కడ కనిపిస్తుంది. ఎవరిని వెతకాలన్నా? నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన దేవుణ్ణి వెతకాలా? అయితే వెతికితే ఆయన దొరుకుతాడా? కనిపిస్తాడా? ఆయన ఎక్కడున్నాడని వెతకాలి? ఎలా ఉన్నాడని వెతకాలి? కొంతమంది చాలా దూర ప్రయాణం వెళ్ళి దేవుని దర్శించుకుంటారు, అక్కడ ఉన్నారు దేవుడు అని. మరికొంతమంది వేరే ఒక చోట, అది గుడైనా గోపురమైనా ఒక ప్లేస్ అయినా పలానా దాంట్లో ఉన్నాడు దేవుడు అని చెప్పి దేవుణ్ణి వెతికేవారు ఉన్నారు. అయితే మన దేవుడు అక్కడ ఇక్కడ ఉండేవాడు కాదు. మీరు దేవుణ్ణి వెతకడానికి ఆయన ఎక్కడ ఉంటాడంటే, ఆయన ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున ప్రార్థన చేస్తే అక్కడ ఉంటానన్నాడు. ఒకటి. రెండవదిగా హృదయం దేవుని ఆలయం, నేను అక్కడ ఉంటానని ఆయన అన్నాడు. ఇక మీరు వెతకండి అని అన్నాడు. రెండవదిగా దేవుని వాక్యం, యేసుక్రీస్తు ప్రభువారు వాక్యమై ఉన్నాడు అని మాట యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో రాయబడింది. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. యేసుక్రీస్తు ఇంకెక్కడున్నాడంటే వాక్యంలో కూడా ఉన్నాడు. ఇక మనం ఎలా వెతకాలి? దేవుడు ఎలా వెతకాలి అని అంటే దేవుని వాక్యం చెప్తుంది, నేను వాక్యమై ఉన్నా దేవుని. కాబట్టి మనం దేవుని వెతకవారమై ఉండాలి అని అంటే మనం దేవుని మాటలను వినేవారమై ఉండాలి, దేవుని మన హృదయాల్లో స్వీకరించుకునే వారంగా ఉండాలి. పోగొట్టుకున్న దాన్ని ఏ విధంగా అయితే వెతుకుతామో దేవుని మాటలను తెలుసుకోవడానికి దేవుని వాక్యాన్ని ఆ అంతగా మనము ఎక్కువగా దేవుని వాక్యాన్ని చదివే వారంగా ఉండాలి అని దేవుని వాక్యము చెప్తూ ఉంది. కాబట్టి మొదటి మాటగా దేవుని మనం వెతికే వారంగా ఉండాలి. అలాగే ఉదయాన్నే దేవునికి సమయాన్ని ఇవ్వడం, దేవుడు మనతో ఏం మాట్లాడతాడని ఎదురు చూడడం కూడా దేవుని వెతికే పనిలో ఒక భాగంగా మనకు కనిపిస్తుంది. ఉదయాన్నే లేచి దేవుని వాక్యాన్ని చదవడం ద్వారా దేవుడు మనకు దొరుకుతాడు, అనగా దేవుడు మనతో మాట్లాడతాడు, దేవుని సన్నిధి మనతో ఉంటుంది. అది దేవుని వెతికే విషయంలో భాగంగా మనము చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి ఎలా వెతకాలంటే జాగ్రత్త, జాగ్రత్తగా వెతకాలి. అజాగ్రత్తగా వెతికితే ఆయన దొరికేవాడు కాదు. ఏదో నామకార్థంగా ఆయన వెతికితే ఆయన దొరికేవాడు కాదు. నామకార్థంగా ప్రార్థన చేసుకుంటే ఆయన మనకు జవాబిచ్చే దేవుడు కాదు. అలవాటు ప్రకారంగా, మొక్కుబడుల ప్రకారంగా ఆయన సన్నిధిలో మనం వస్తే ఆయన మనకు దొరికేవాడు కాదు. భయభక్తులతో ఆయన సన్నిధికి వస్తే ఆయన మనకు దొరికి దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన దొరుకు కాలంలో ఆయన వెతుకుడి అని దేవుని వాక్య గ్రంథంలో రాయబడి ఉన్నది. కాబట్టి మనమందరికీ కూడా దేవుణ్ణి వెతికే వారమై ఉండాలి అనే మాట మనకు కనిపిస్తుంది. ఏం వెతకాలంటమ్మా? దేవుని వెతికే వారమై, జాగ్రత్త కలిగిన వారమై, దేవుని వెతుకు వారమై మనము ఉండాలి అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. రెండవదిగా సర్వశక్తుడు దేవుని బతిమాలుకుని ఎడల. రెండో మాట ఏంటి? బతిమాలుకుంటా. ఎవరు ఆయన? సర్వశక్తివంతుడు. ఎవరు సర్వశక్తివంతుడు? యేసుక్రీస్తు ప్రభువారే సర్వశక్తి మంతుడు. ఈ ప్రపంచంలో సర్వశక్తివంతుడు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. చనిపోయిన వారిని సైతం లేపగలిగినటువంటి శక్తి కలిగిన వాడు మన దేవుడు. సముద్రంపై నడవగలిగినటువంటి దేవుడు, సముద్రాన్ని గద్దించినటువంటి దేవుడు, గాలిని గద్దించినటువంటి దేవుడు, సూర్యచంద్ర నక్షత్రాలను కలిగించినటువంటి గొప్ప దేవుడు, సర్వశక్తివంతుడు కలిగినటువంటి దేవుడు. చూడండి, సముద్రంలో ఉప్పొంగింది అనుకోండి, ఎవరి చేతైనా ఎవరి చేతైనా ఈ ప్రపంచంలో ఎవరి చేతైనా దేశాలను రాజ్యాలను పరిపాలించాలని సైతమేనా సముద్రాన్ని ఆప జాలదు. అయితే దేవుడు నోటి మాట చేత దాన్ని గద్దించగా అది నిమ్మలమైనట్లుగా దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇంత శక్తివంతమైనటువంటి వాడు ఎవరైనా ఉన్నారా చూడండి. చనిపోయిన వారిని సైతం ఆయన లేపగలిగినాడు, సర్వశక్తివంతుడు. ఇంత శక్తి కలిగినటువంటి వారిని మీరు ఎవరైనా చూశారా? లేదు. ఆయన శక్తి అమోఘమైనది.
సృష్టి ఆయనకు లోబడుతుంది. ప్రపంచంలో ఉండే సృష్టి ఆయనకు లోబడుతుంది అంటే ఆయన ఎంత శక్తివంతమైన వాడో మనం ఇక్కడ ఆలోచన చేయాలి. అంత శక్తివంతమైన వాడు మనం ఏం చేయాలంటే బతిమాలుకోవాలి అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఏమా ప్రార్థన చేసినప్పుడు ఏం చేయాలి? అయ్యా మీ పాదములను పట్టుకొని మేము అడుగుతున్నాం ప్రభు, మా బాధలను తీసివేయండి. అమ్మ వినాలి, మీ పాదములు పట్టుకొని మేము బతిమాలుకుంటూ ఉన్నాము. ఎవరి దగ్గరికైనా రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాలనుకోండి, మీరు అక్కడికి ఏం చేస్తారు? రెండు చేతులు కట్టుకుంటారా? అయ్యా దండం అంటారా? రాజకీయ నాయకుల దగ్గరికి మీరు ఏదో సహాయం కోసం వెళ్ళారనుకోండి, మీరు డిమాండ్ చేసి అయ్యా మీరు మాకు ఈ పని చేయాలి అని డిమాండ్ ప్రకారం వెళ్తారా, లేకపోతే విధేయత కలిగి అడుగుతారా? రెండు చేతులు కట్టుకొని అయ్యా మీకు రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాం, మా సమస్య ఇది, కాబట్టి మీరు మా సమస్యను తీసివేయండి అని మీరు రెండు చేతులు ఎత్తి దండం పెట్టి మరి విధేయత కలిగి ఈ లోక సంబంధమైనటువంటి రాజకీయ వ్యక్తుల దగ్గర మీరు ఎంతగా మీరు విధేయత చూపిస్తూ బతిమాలుకుంటూ అడుగుతారు కదా. ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుంది? సర్వశక్తిలో సర్వశక్తి గల దేవుడు దేవుని బతిమాలుకుని ఎడల దేవుడు ఏం చేయాలంట? బతిమాలుకోవాలి. రిక్వెస్ట్, ఆక్షేపించడం కాదు, వేడుకోవాలి. దేవుని దగ్గర ఏం చేయాలి? మనము వేడుకోవాలి, బతిమాలుకోవాలి, అడుక్కోవాలి. ఒక విషయం చెప్పాలంటే ప్రభు దగ్గర ఏం చేయాలి? అడుక్కోవాలి. అంతగా దీనంగా మనం దేవుని దగ్గర ఏం చేయాలంటే వేడుకోవాలి. డిమాండ్ పూర్వకంగా కాదు, రిక్వెస్ట్ పూర్వకంగా. ప్లీజ్ ప్రభు, నాకు ఈ బాధలు ఉన్నాయి, తీసివేయండి. అప్పుల బాధ ఉంది, తీసివేయండి. రోగంతో బాధపడుతున్నాము, తీసివేయండి. కాళ్ళ నొప్పులతో బాధపడుతున్నాము, తీసివేయండి. చెప్పుకోలేని బాధలో ఉన్నాను ప్రభువా, తీసివేయండి అని మనం బతిమాలుకుని ఎడల అనే మాట మనం చూస్తున్నాం. బతిమాలుకోవాలి. అలాంటి వారంటే చాలా ఇష్టం దేవునికి. మీరు ఎంతమంది దేవుని బతిమాలుకుంటూ ఉన్నారు? బతిమాలుకునే వాళ్ళు ఖచ్చితంగా దేవుని సన్నిధిని అనుభవిస్తారు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. మనం బతిమాలుకుందాం, దేవుని దగ్గర బతిమాలుకుందాం, తప్పులేదు. మన కన్ మన కన్న తండ్రి తల్లి దగ్గర మనం ఎంతో బతిమాలుకుంటాం కదా. పిల్లలు చూడండి, పైసలు కావాలని ఎంత బతిమాలుకుంటారు, లేవన్నా కూడా మీకు ఇయ్యాల్సిందే అని చెప్పి ఏడుస్తారు, గోదాడతారు. అయితే మనం ఏం చేస్తాం? వారు అడగ వారు అడగడం చూసి, వారు బాధపడి చూసి, వారు అడగడం చూసి పిల్లలకి మనం ఏ అమ్మాయి మాట్లాడుతారు, పిల్లలకి మనం ఏం చేస్తాం? వారు అడిగినది కొనివ్వాలని ఇష్టపడతాం. ఆ విధంగానే దేవుడు కూడా మన యెడల శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఆయన వేడుకుంటే, ఆయన బతిమాలుకుంటే ఆయన మనకు తోడుగా ఉండి మనం అడిగినదన్నీ కూడా సఫలం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మొదటి మాటగా దేవుని అడగాలని, రెండో.
రెండవ మాటగా ఆయన్ను బతిమాలుకోవాలని మనం విన్నాం. మూడవ మాట మనం విందాం. మూడవ మాట, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన యెడల అన్నాడు. ఏంటంటే మూడవ మాట, నువ్వు పవిత్రుడవై యథార్థవంతుడవైన యెడల. మనం దేవుని వెతకాలి మొదటి మాట. రెండవదిగా బతిమాలుకోవాలి. మూడవదిగా మనం పవిత్రంగా కూడా ఉండాలి. పవిత్రంగా ఉండాలి అనగా పాపం చేయకుండా ఉండాలి, అంతే. ఇప్పుడు మందిరంలో ఎలా ఉన్నాం, ఇంటికాడ కూడా అలాగే ఉండాలి, అంతే. మందిరంలో ఎంత చక్కగా పడుకున్నాం, ఎంత నీట్గా ఉన్నాం, ఇంటికాడ కూడా అలాగే ఉండాలి, ఇంకా వేరే ఏం లేదు. పవిత్రత అంటే పాపములు చేయకుండా ఉండడం. మన కళ్ళు, చూపులు, తలంపులు, మాటల ద్వారా దేవునికి కోపము తెప్పించే పనులు మనం ఏమీ కూడా చేయకుండా భక్తి కలిగి భక్తి కలిగినటువంటి వారంగా మనము జీవించాలి. అప్పుడు మన ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు అని రాయబడింది. నీవు పవిత్రమై, రెండవ మాట యథార్థవంతుడైన యెడల. అంటే యథార్థత లోపల ఒకటి పెట్టుకుని బయటకు ఒక మాట మాట్లాడాలి మాట్లాడాలి. యథార్థత, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అనే విధంగా యథార్థత కలిగినటువంటి వారిని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు అని దేవుడి వాక్యం తెలియజేస్తుంది. మనలో అందరూ కూడా ఆయన యథార్థత కోరుకుంటున్నాడు అనే మాట మనం మర్చిపోకూడదు. ఇలా యథార్థవంతులమై, నీతిపరులమై, పవిత్రులమై ఉంటే ఏం చేస్తాడంట? నిశ్చయముగా ఆయన యందు శ్రద్ధ నిలిపి. ఏంటంట? నిశ్చయం అంటే ఖచ్చితంగా ఇలాంటి లక్షణాలు ఉన్న వారి జీవితాల్లో ఏంటంటే దేవుని వెతికేవారు, దేవుని బతిమాలుకునేవారు, పాపము చేయకుండా ఉండేవారు, యథార్థంగా ఉండేవారు. ఇలాంటి వారు ఎవరైతే ఉంటారో, పరిశుద్ధమైనటువంటి జీవితం ఎవరైతే కలిగి ఉంటారో, ఆయన నిశ్చయము, ఆయన ఖచ్చి ఖచ్చితంగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి. మన యందు శ్రద్ధ, దేవుడు మన యందు శ్రద్ధ నిలిపితే అబ్బా ఎంత భాగ్యమో చూడండి. మన పిల్లల పట్ల మనం శ్రద్ధ కలిగి పిల్లలకి మనం గుణలక్షణాలు నేర్పిస్తే ఆ శ్రద్ధ ఏనాటికి కూడా మరి మిస్ అయ్యేది కానే కాదు. ఖచ్చితంగా మనము ఆ ఫలితాన్ని అనుభవిస్తాం. మన పిల్లల పైన శ్రద్ధ, మన పిల్లలు బుర్రకొట్టుకున్నారు అనుకోండి, అలాగే ఉండనిస్తామా? లేదు. మన పిల్లల పైన మనకి శ్రద్ధ ఉంది కాబట్టి గట్టిగా కడుగుతాం. బురదలో మన పిల్లలు చిక్కుకుంటే వారిని కడుగుతాం.
అలాగే దేవుడు మన యందు శ్రద్ధ కలిగి, శ్రద్ధ మన పిల్లలపై శ్రద్ధ, వారు అన్నం తినాలో లేదో మనం శ్రద్ధ కలిగి ఉంటాం పిల్లల పట్ల. బట్టలు ఏ విధంగా వేస్తున్నారో చూస్తాం, వారు ఏమైపోతారో, వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏమిటో, వాళ్ళ బాగోగుల కొరకు మనం ఎంతో శ్రద్ధ చూపిస్తాం మన పిల్లల పైన. మరి దేవుడే మన పైన శ్రద్ధ చూపిస్తున్నాడంట. ఎంత ఆశ్చర్యం చూడండి మాట, ఎంత ఆశ్చర్యం. దేవుడు మన పట్ల శ్రద్ధ, దేవుడి శ్రద్ధ నీ పట్ల నా పట్ల ఆయన శ్రద్ధ నిలిపివాడై ఉన్నాడు అనే మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. మనం దేవుని బతిమాలుకుంటే, దేవుని యొక్క మనం నీతిగా జీవిస్తే, దేవుని వెళ్తే, దేవుని బతిమాలుకుంటే, పవిత్రంగా జీవిస్తే, యథార్థంగా జీవిస్తే, ఆయన మన యందు శ్రద్ధ నిలిపి ఏం చేస్తాడంట? శ్రద్ధ నిలిపి నీతిని మొదట కొద్దిగా తుదకు నీవు మహా అభివృద్ధి చెందదు. నీ నీతికి తగినట్లుగా ఆయన నీ నివాస స్థలాన్ని వర్ధిల్ల చేయును అని రాయబడి ఉంది. దేవుడు మన మన పైన శ్రద్ధ నిలిపి ఏం చేస్తాడంట? నీ నీతికి తగినట్లుగా నీ మంచివాడు అయితే, యథార్థవంతుడు అయితే, పవిత్రుడు అయితే, పాపం లేని వాడు అయితే, నువ్వు మంచిగా బ్రతికితే, దేవుని బ్రతిమాలుకుంటే, దేవుణ్ణి వెతికితే, నీవు నీతిమంతుడు అయితే, ఇన్ని లక్షణాలు ఉన్నవాడు నీతిమంతుడు అని దేవుడు సర్టిఫికేట్ ఇస్తూ ఉన్నాడు. నీవు నీతిమంతుడు అయితే, నీతిమంతురాలు అయితే, నీ నీతికి తగినట్లుగా, నీ నీతికి తగినట్లుగా, నీ నీతికి తగినట్లుగా, పిండికి తగినట్లుగా రొట్టె, నీ నీతికి తగినట్లుగా నీకు బహుమతి. నీవెంత నీతిమంతుడై ఉంటావో దాన్ని తూకం వేసే దేవుడు అయినాడు. నీ నీతికి తగినట్లుగా ఆయన ఏం చేస్తాడంట? నీ నివాస స్థలములను వర్ధిల్లా చేయును. మన నివాస స్థలములను వర్ధిల్ల చేయును, మన కుటుంబాన్ని ఆశీర్వదించును, మన భార్య పిల్లలను ఆశీర్వదించును అని రాయబడి ఉంది. మన నీతికి తగినట్లుగా ఆయన అభివృద్ధిని ఆయన చెల్లించే దేవుడు ఉన్నాడు. ఒకప్పుడు పూరి పూరి గుడిసెలో నివసిస్తున్నటువంటి మనల్ని దేవుడు ఉన్నత స్థితిలోకి తీసుకొని వెళ్ళడానికి ఇష్టపడుతున్నాడు. ఇల్లు కాక మనం మరణిస్తే మన కొరకు దేవుడే కట్టే ఇల్లును ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆయన పరలోక రాజ్యములో దాచబడి ఉన్నది నీ కొరకు నా కొరకు. నీ నీతికి తగినట్లుగా ఆయన ఆయన ఫలం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అని దేవుని వాక్యము తెలియజేస్తున్నారు. అప్పుడు నీ మొదటి అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నువ్వు తుదకు మహావృద్ధి పొందుదువు. మనము నిన్నటి వారమై ఉన్నాము అని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. లేదా అమలారా వినండి, మనం నీతిగా బ్రతుకుదాం.
యథార్థంగా బ్రతుకుదాం, పరిశుద్ధంగా బ్రతుకుదాం, పాపం లేకుండా బ్రతుకుదాం, దేవుని వెతికే వారుదాం, దేవుని దృష్టికి యథార్థవంతులుగా జీవితం. అట్లా జీవితాన్ని దేవుడు ఆశీర్వదించాలని, మనకు మేలు అందించాలని ఇష్టపడుతున్నాడు. కావాలని ఆ మేలు దేవుడు ఉచితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ ఆరాధన వర్తమానంలో హృదయపూర్వకంగా దేవుణ్ణి నీ హృదయంలోనికి ఆహ్వానిస్తాం. అలాంటి కృప ప్రభు యేసుక్రీస్తు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. అందరినీ కూడా అలాగే కళ్ళు మూసుకున్నట్లయితే ఈ ఆరాధన వర్తమానం కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. మన మధ్యలో మరి రామరామ గారు ఉన్నారు. వారు వాక్యం కొరకు ప్రార్థన చేస్తారు.
బాబు.
మహాగణుడ, మహోన్నతుడ, సర్వోన్నతుడ, సర్వశక్తివంతుడైన ప్రభా, నీ ఘనమైన శ్రేష్టమైన పాదములకు వేలాది వేల స్తుతులు స్తోత్రములైనా.